Hello everyone, welcome to my channel Swetha Vlogs. ఈరోజు డిఫరెంట్ టాపిక్తో వచ్చాను, ఎందుకంటే హోలీ వస్తుంది కదా. సో నాకు తెలిసిన holi story మీకు చెప్దామని అనుకున్నాను. అసలు పురాణాల్లో హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, అసలు బ్యాక్ అండ్ స్టోరీ ఏంటి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అవన్నీ మీకు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. హోలీ అంటే ఏంటి? అగ్ని, అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని కాముని పౌర్ణమి అని కూడా అంటారు. లైక్ ఎవ్రీ ఇయర్ ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమిని హోలీ లేదా కాముని పౌర్ణమి లేదా డోలికోత్సవం అని కూడా అంటారు. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఇక్కడే స్టార్ట్ అవుతుందండి. వైష్ణవుల కాలంని అనుసరించుకొని రాక్షసులకు రాజు అయిన హిరణ్యకశిపుడు బాగా చాలా తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మచే ఒక వరం పొందాడు. అది ఏంటి అంటే మనుషుల వలన, జంతువుల వలన, శస్త్రముల వలన, అస్త్రముల వలన, ఇంటి లోపల, ఇంటి బయట, పగలు రాత్రి, లైక్ భూమి పైన, భూమి కింద, అట్లా మా మనం బాడీ పైన, బాడీ కింద, అట్లా అన్నీ దానిపైన తనకి చావు అనేది అసాధ్యం, ఎవరి వల్ల అవ్వదన్నమాట. సో అలాంటి వరం పొందాడు. ఓకే, పొందిన తర్వాత బాగున్నాడా? లేదు. అప్పుడు ఏం చేశాడు? ఇటు భూమి పైన అటు స్వర్గం పైన దాడి చేసి అందరూ తనను ఆరాధించాలి అని చెప్పేసి అన్నాడు. అందరూ వింటారు కానీ సొంత కొడుకు అయిన ప్రహ్లాదుడు అస్సలు వినడు. ఎందుకు వినడు అంటే తను నిత్యం విష్ణుమూర్తిని ఆరాధిస్తూనే ఉంటాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా విష్ణుమూర్తి పరమ భక్తుడు అనమాట. పొద్దున్న లేస్తే విష్ణు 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 అని అంటూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ అలా వచ్చేస్తే చాలాసార్లు తండ్రి ప్రహ్లాదుడిని హెచ్చరించాడు అనమాట. అయినా వినలేదు ప్రహ్లాదుడు. అప్పుడు ఏం చేశాడు ప్రహ్లాదుడు? ఫస్ట్ టైం వచ్చేసి ఏనుగులుతో తొక్కించాలి అని అనుకున్నాడు. బట్ తనకి ఏమీ అవ్వకుండా విష్ణుమాయతో హ్యాపీగా తను హ్యాపీగా జీ జీవించాడు. నెక్స్ట్ వచ్చేసి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి నోట్లో విషం పోశాడు. అది విష్ణుమాయతో కాస్త అది అమృతంగా మారింది. మూడోది వచ్చేసి ఏంటి అంటే విషపురుగులు, బాగా విషపురుగులు, అదేమంటాం పాములు ఉన్న రూమ్లో వదిలేశాడు. వదిలేసినా కూడా తనకి ఏమీ అవ్వకుండా విష్ణుమాయతో హ్యాపీగా ఆడుకుంటూ జీవించగలిగాడు అనమాట. The final time ఏం చేశాడు, తన చెల్లి అయిన హోలిక దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అని మాట్లాడాడు. ఏంటి, నేను ఎన్నిసార్లు చేసినా ఏం చేసినా విఫలిస్తున్నాయి, సో నీతో కలిసి ఇలా చేద్దాము అంటారు. ఎందుకు? హోలికాకు ఒక సూపర్ పవర్ ఉంది. అదేంటి అంటే తన క్లోత్స్, బట్టలు ఒక బట్టల్ని తను మంటలో కూర్చుంటే తనకి ఏం అవ్వదనమాట. అప్పుడు ఏమంటది హోలిక, సరే అంటాడు. అప్పుడు మంటలో కూర్చొని హోలిక ఏం చేస్తుందంటే ప్రహ్లాదుడిని రమ్మంటది. ప్రహ్లాదుడు వెళ్తాడు. బట్ అప్పుడు కూడా విష్ణు ఊరుకుంటాడా? తన మాయ ఎక్కడైనా చూపియాల్సిందే కదా. అప్పుడు ఏం చేస్తాడు, తనకున్న బట్టల్ని ప్రహ్లాదుడికి వచ్చేసి ప్రహ్లాదుడు సేఫ్ అయిపోతాడు, ఏమీ అవ్వదు, ఏం కాదు. అలాంటిది హోలికాకి మంటలో పడి చనిపోతుంది. ఆ చనిపోయిన రోజుని మనం పునస్కరించుకుంటూ హోలీ సెలబ్రేట్ చేసుకుంటాం. అదే సింపుల్, చెడు ఎప్పుడైనా పోతుంది, మంచి గెలుస్తుంది అని ఇక్కడ దాంట్లో మనకి అర్థమైపోతుంది. అందుకే దానివల్ల మనం హోలీ సెలబ్రేట్ చేసుకుంటాం. The next interesting part ఏంటి, విష్ణు తన భక్తుల్ని ఇంతగా సతాయించాడు కదా, సో ఇంకో అవతారం నరసింహావతారం ఎత్తి. ఎందుకు అంటే బ్రహ్మ తనకి ఒక వరం ఉంది కదా బ్రహ్మది. సో అవన్నీ కాకుండా నెక్స్ట్ ఏంటి అంటే నరసింహావతారం అంటే ఏంటి, సగం మనిషి రూపం, సగం జంతువు సింహరూపం. నెక్స్ట్ వచ్చేసి ఇంటి లోపల చంపడానికి రాదు, ఇంటి బయట చంపడానికి రాదు, పగలు చంపడానికి రాదు, రాత్రి చంపడానికి రాదు. అంటే సంధ్యావేళలో ఒక్కసారి ఛాన్స్ అనమాట. అప్పుడు ఏం చేస్తాడు, వెళ్ళి గుమ్మం పైన కూర్చొని మన పైన భాగంలో చంపడానికి రాదు, కింద భాగంలో చంపడానికి రాదు, అందుకు ఒడిలో కూర్చోబెట్టుకొని చంపేస్తాడనమాట. అప్పుడు మనకి తెలుస్తుంది ఏంటి అంటే చెడు ఎప్పుడూ చేయకూడదు, మంచి చేయాలి. సో అందుకే హోలీ అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకో కథ వచ్చేసి ఏంటి అంటే శ్రీకృష్ణుడు అండ్ రాధ. సో రాధ ఎప్పుడో శ్రీకృష్ణుని చిలిపిగా నువ్వు నల్లవాడిని అని వెక్కిరించిందంట. సో ఈ విషయం తీసుకెళ్ళి తన అమ్మాయిన యశోదమ్మకి చెప్పాడు. అప్పుడు యశోదమ్మ ఏమనుకుందంటే, ఓకే ఏం నిర్ణయించుకుంది, రాధమ్మకి కంపల్సరీగా రంగులు పూయాల్సిందే అని చెప్పేసి. అప్పుడు కృష్ణుడు రాధతో గోపికలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రంగుల ఉత్సవం జరుపుకున్నారు. అందుకే హోలీ అని సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకే కలర్స్లో వ్యత్యాసం ఉండకూడదు అని చెప్పేసి హోలీ ఒక ఉద్దేశం. అది మనకి యశోదమ్మ వల్ల తెలిసింది. లైక్ తెల్లగా నల్లగా ఉండే భేదం అనేది ఎవరికి ఉండకూడదు అని చెప్పేసి. మరో కథ వచ్చేసి శివుడు పార్వతి కథ. పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సహాయంగా ప్రేమదేవుడైన మన్మధుడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఆ మన్మధుడు ఏం చేశాడు, చాలా తపస్సు చేస్తున్న శివుణ్ణి భగ్నపరచడానికి పూల బాణం వేశాడు. అప్పుడు శివుడికి చాలా కోపం వచ్చి త్రినేత్రం లైక్ మూడో కన్ను తెరుచుకొని ఆ కాముణ్ణి పూర్తి చేశాడనమాట. కానీ తన భార్యకి మెచ్చి ఆ కోరికని మేరకు మళ్ళీ కాముణ్ణి బ్రతికించాడు. ఇలా భోగి మంటలు వేసుకొని హ్యాపీగా జరుపుకునే పండుగ ఘనంగా చేసుకోవాలి అని మనం హోలీ సెలబ్రేట్ చేసుకుంటాం. యాక్చువల్గా సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే లైక్ వింటర్ పోయి సమ్మర్ వస్తుంది కాబట్టి ఈ ట్రాన్సిషన్ టైంలో ఇప్పుడంటే కలర్స్ ఉన్నాయి కానీ అప్పట్లో చెట్ల వేర్లతో పూలతో ఉడికించి హోలీ ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఆర్గానిక్ కలర్స్ అని, ఈ కలర్స్ అని అవి ఉండేవి. అప్పట్లో అవి ఏమీ లేవు కాబట్టి అలా. సో అందుకే హోలీ సెలబ్రేట్ చేసుకుంటారు. నాకు తెలిసిన స్టోరీ మీకు చెప్పాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.